స్త్రీలపైన వేధింపులకు వ్యతిరేకంగా పంతొమ్మిది వందల డెబ్భై నాలుగులో ఉస్మానియా యూనివర్సిటీలో ఉన్నటువంటి స్టూడెంట్స్, ఇంక ఇక్కడ ఉన్నటువంటి మేధావులు అందరు కలిసి లైంగిక వేధింపులకు వ్యతిరేకంగా ఉద్యమాన్ని స్టార్ట్ చేశారు. ఆ సందర్భంలోనే మనకు ఒక సంఘం ఉండాలి, మహిళలుగా మనం వేధింపులకు గురవుతున్నాము కాబట్టి దీన్ని వ్యతిరేకించేటందుకు మనం సంఘంగా దీన్ని వ్యతిరేకించాలి. అది వ్యక్తిగతమైనటువంటి సమస్య కాదు ఎవరికి కూడా, ఇది సామూహికమైనటువంటి సమస్య, మహిళలందరూ ఎదుర్కొంటున్నటువంటి సమస్య. ఈ సమస్యకి సమస్యకి పరిష్కారం అంటే వ్యక్తిగతంగా వెతుక్కోవటం కాదు, సామూహికంగా వెతుక్కోవాలి, సంఘటితంగా ఎదు ఎదుర్కోవాలి అనేటువంటి ఒక ఆలోచనతో ఆ రోజున సంఘాన్ని ప్రారంభించారు. ఆ సంఘం ప్రారంభం నుండి కూడా మేము జిల్లాల్లో విస్తృతంగా అన్ని జిల్లాల్లో సంఘ సమావేశాలు జరపడము, అన్ని ప్రాంతాల్లో లైంగిక వేధింపులు ఉన్నాయి, అన్ని ప్రాంతాల్లో స్త్రీలు చదువుకోవటం. ఆ రోజైతే ఇంకా ఇంకా అప్పుడు చర్చలు నడుస్తుండేవి, అవసరమా స్త్రీలకు చదువు, స్త్రీలు బయటకు వెళ్ళి ఉద్యోగాలు చేయాలా, ఊళ్ళో వెళ్ళాలా, ఇలాంటి వరకట్న హత్యలు, ఈ వేధింపులు, అత్యాచారాలు, కుల అణిచివేత, దళితులపై దళిత మహిళలపైన అణిచివేత, ఇలాంటి అనేక సమస్యలు చూస్తున్నటువంటి వాళ్ళంగా మేము ఆ రోజున ఆ సమస్యలకు వ్యతిరేకంగా దాన్ని కోల్పోయినటువంటి వాళ్ళు ఉన్నారు. ఆర్థిక అసమానతలు ఉన్న చోట స్త్రీలైనా పురుషులైనా సమానత్వాన్ని కోల్పోతారు అనేటువంటి ఆలోచన చాలా స్పష్టంగా గ్రామీణ ప్రాంతంలో కనపడేది. దీని మూలంగా స్త్రీ పురుషుడు స్త్రీని లోకుగా చూస్తాడు, ఒక కార్మిక వర్గ పురుషుణ్ణి కూడా తన పైన ఉన్నటువంటి పెత్తందారి లోకుగానే చూస్తాడు, అణిచివేసేటువంటి పద్ధతిలోనే ఆలో ఆలోచిస్తారు. అయితే ఇంట్లో కుటుంబంలో ఉన్నటువంటి స్త్రీకి స్త్రీ ఆలోచన దృక్పథం కానీ ఇవన్నీ నాకేంటి, నేను నేను కూడా పనిచేస్తున్నాను, నేను కూడా బయటకు వస్తున్నాను, నేను నాకు ఆలోచనలు ఉంటాయి కదా, ఎందుకు నన్ను నేను ఇట్లా వేధింపులకు గురవుతున్నాను అంటే పురుషుడితో పాటు నేను ఎందుకు సమానం కాదు అనేటువంటి దృక్పథంతో ఆలోచించేటువంటి ఆలోచన ఉంది. ఈ ఆలోచనలతో సమానత్వం కావాలని పురుషుడితో సరిగ్గా చెప్తే నువ్వు ఆడదానివి కాబట్టి నువ్వు పడి ఉండాల్సిందే, ఎందుకు పడి ఉండాలి, ఇది ఇవాళది కాదు, మా అమ్మ చేసింది, మా మా నాన్నమ్మ చేసింది, ఇంకెవరో చేశారు, వాళ్ళందరూ చేసింది నువ్వు కూడా చేయాల్సిందే అంటే ఒక ఆలోచన దృక్పథం ఏదైతే ఉందో, స్త్రీ అయితే ఎట్లా ఉండాలి, స్త్రీ ఎట్లా కుటుంబంలో మెలగాలి, భర్తతో ఎట్లుండాలి, పిల్లలతో ఎట్లుండాలి, ఆమె జీవితంలో ఎట్లా ఉండాలి, ఇవన్నీ ఇవన్నీ వచ్చినప్పుడు మేము దీన్ని వ్యతిరేకిస్తాం. స్త్రీలు అణిగి ఉండాల్సినటువంటి అవసరం లేదు, మేము చదువుకుంటాం, మేము మాకు ఇష్టమైన వాళ్ళని వివాహం చేసుకుంటాం, మాకు ఆ స్వేచ్ఛ ఉండాలి, ఇవన్నీ కూడా తరతరాల నుంచి ఉన్నాయి. కానీ దాని మీద ఫైట్ చేసేటువంటి ఒక సంఘటితంగా ఫైట్ చేసేటువంటి ఒక సంఘంగా దీన్ని ఎదిగించాం. అంతేకాదు మధ్య మధ్యలో చాలా సంఘటనలు జరిగాయి.
అంటే ఆర్థిక అసమానత స్త్రీలని లైంగికంగా లైంగిక వ్యాపార వస్తువు కూడా తయారు చేసినటువంటి సంఘటనలు మా కళ్ళ ముందు చాలా చూసాం. రకాల సమస్యలు మాకు ఎదురయ్యాయి. పిల్ల ఆడపిల్లల్ని చదివించడం కోసం వరకట్న హత్యలు అప్పట్లో చాలా విపరీతంగా జరిగాయి. స్టవ్లు పేలిపోయాయి, కిరోసిన్ పోసి తగులబెట్టుకునేవాళ్ళు. ఇది కుటుంబంలో ఇలాంటి వాటికి వ్యతిరేకంగా నిలబెట్టడం అనేటువంటిది మొదట కొంత కష్టతరమైన తర్వాత తర్వాత ఇప్పుడు అలవాటు అయిపోయింది కదా. ఇప్పుడు ఉద్యోగం చేసిన భార్య కావాలని కోరుకుంటున్నారు, ఇప్పుడు చదువుకున్న భార్య కావాలని కోరుకుంటున్నారు. అంటే మారుతున్నటువంటి పరిస్థితులకు అనుగుణంగానే ఇవన్నీ కూడా మారుతున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే అదే సందర్భంలో సమస్యలు కూడా మారుతూ వచ్చాయి స్త్రీలకి. సమస్యలేమి ఒకప్పుడు కుటుంబ భారమే ఉండేది, ఇవాళ ఇంటి భారము బయటి భారము రెండు భారాలు కూడా స్త్రీలకు పెరుగుతున్నటువంటి పరిస్థితిని ఇవాళ మేము చూస్తున్నాం. రెండింటిని సమన్వయం చేసుకోలేక ఇబ్బందులు పడినటువంటి స్టేజ్ ఒకప్పుడు ఉన్నది, ఇప్పుడు కొంత మెరుగైంది. మెరుగైంది కానీ ఆర్థిక స్వావలంబన అంటే వాళ్ళు సంపాదించినటువంటి సంపాదన మీద కూడా వాళ్ళకి హక్కు లేనటువంటి పరిస్థితి. ఇవాళ IT సెక్టార్లో పనిచేసే పనిచేసేటువంటి అమ్మాయిలు కూడా దేనికి ఖర్చు చేస్తుంది అనేటువంటి అన్నీ కూడా పెడుతున్నటువంటి పరిస్థితి ఇవాళకి ఉంది, ఇవాళకి ఉంది. ఇవాళ మన మన రాష్ట్రంలో మేము గత ఒక రెండు మూడు రెండు మూడు సంవత్సరాలుగా చూస్తున్నప్పుడు అనేకమైనటువంటి కులాంతర వివాహాల సందర్భంగా హత్యలు జరగడం, వేధింపులు జరగడం, హత్యలు చేయడం, శతాబ్ది ఉత్సవాలు మహిళా సంఘం జరుపుకుంటుంది అంటే కేవలం ఇవన్నీ అయిపోయినాయి, యాభై సంవత్సరాలు చాలా ప్రగతి సాధించాం, మారుతున్నటువంటి పరిస్థితులకు అనుగుణంగా అనేక సమస్యలు కూడా పెరుగుతూ మారుతూ వస్తున్నటువంటి స్థితి ఉంది. ఈ స్థితిలో ప్రగతిశీల మహిళా సంఘం మారుతున్న పరిస్థితుల్లో స్త్రీలు గతంలో పోరాడి సాధించినటువంటి హింస నిరోధక చట్టాలను కూడా అమలు చేసుకోలేనటువంటి పరిస్థితి, గతంలో ఉన్నటువంటి స్వేచ్ఛను కూడా కోల్పోతున్నటువంటి పరిస్థితి, వీటి అన్నిటికీ వ్యతిరేకంగా కూడా ఇంకా బలమైనటువంటి ఉద్యమాలు నిర్మించాల్సినటువంటి బాధ్యతను గుర్తిస్తూ మేము ఈ అర్ధ శతాబ్ది ఉత్సవాలను నిర్వహించుకుంటున్నాం.
యాభై యాభై ఏండ్ల చరిత్ర ఉన్న పిఓడబ్ల్యూకి ఇవాళ ఫిఫ్టీయత్ యానివర్సరీ ముగింపు వ్యాలెడిక్టరీ ఫంక్షన్ సెలబ్రేషన్ జరిగింది. సో ఈ సందర్భంగా ఈ యాభై ఏండ్ల ప్రయాణంలో పిఓడబ్ల్యూకి అనేక అప్స్ అండ్ డౌన్స్ ఉండి ఎన్నో ట్విస్ట్లు అయినాయి. సో ఈ ఎన్నో పోరాటాల అనుభవం ఉన్నది. రకరకాల ఇష్యూస్ మీద, ధర అధిక ధరలైన, స్త్రీల మీద అత్యాచారాలైన, గృహ హింసలు, రక అన్ని రకాల ఇష్యూస్, ఈవెన్ పోరాటం కానీ చాలా స్త్రీలది చాలా ప్రముఖమైన పాత్ర. కొన్ని వేల వంద వేల మంది స్త్రీలు కదిలించి వాళ్ళు వేల ఆపడము, ఫైనలీ మద్య నిషేధం సాధించడం అనేది అదొక గొప్ప ఒక మలుపు మన పిఓడబ్ల్యూ చరిత్రలో. తర్వాత ఈ ఇప్పుడు నైన్టీన్ సెవెంటీ ఫోర్ నుంచి లో ఆవిర్భావం అయిన పిఓడబ్ల్యూ ఒక ఒక కాన్స్టిట్యూషన్, ఒక ఒక మేనిఫెస్టో తయారు చేసుకొని ముందు చాలామంది స్త్రీలను ఆర్గనైజ్ చేయడం, కొన్ని వేల మంది సభ్యులు అయ్యినరు. తర్వాత సెవెంటీ సెవెన్లో ఒక మధ్యలో ఎమర్జెన్సీ తోటి చా నిర్బంధం స్త్రీల మీద వచ్చి స్తబ్దత ఒకలాంటి వచ్చింది. బట్ అక్కడక్కడ స్త్రీలు వాళ్ళ పరి వాళ్ళ పరిధిలో వాళ్ళు ప్రతిఘటిస్తూ ఉన్నారు. తర్వాత ఓపెన్గా బయటికి రావడం అనేది సెవెంటీ సెవెన్లో ఎమర్జెన్సీ ఎత్తేసిన తర్వాత, ఆ తర్వాత అన్ని మనమే కాదు వేరే అన్ని మహిళా సంఘాలు కూడా మనం వేరే చాలా మందితో కలిసి చేయాలి అనేటువంటి మహిళా ఆర్గనైజేషన్ కమిటీ అనేది ఒకటి చేసి ఇంకా పెద్ద ఎత్తున చేయాలి అనేది ఒక ప్రయత్నం చేశాము. సో దాని తర్వాత చాలా మంచి ఫలితాలు ఇచ్చింది. కొన్ని లక్షన్నర సభ్యత్వం సాధించాము. ఇంకా అనేక రకాలుగా తర్వాత నిర్బంధము చాలా ఘోరమైన నిర్వ నిర్బంధం కూడా కొంతమంది స్త్రీలు అరెస్ట్ కావడము, తర్వాత కొంతమంది స్త్రీలు ఎన్కౌంటర్లలో చంపబడ్డము, ఇట్లాంటివన్నీ కూడా జరిగినాయి. ఎన్నో త్యాగాలు కూడా అయినాయి, ఎన్నలేని త్యాగాలు కూడా చేశారు. తర్వాత ఇప్పుడు ఇప్పుడున్నటువంటి పరిస్థితిలో అన్ని మహిళా వేరే మహిళా సంఘాలతో కలిసి ఈ చట్టాలు కూడా గృహ హింసకు వ్యతిరేకంగా డొమెస్టిక్ వైలెన్స్ యాక్ట్ ఒకటి, తర్వాత sexual harassment act, sexual harassment వ్యతిరేకంగా యాక్ట్, ఇట్లాంటివన్నీ సాధించి ఇప్పుడు ఈ గవర్నమెంట్ ఒక్కసారి they have వెనుకకు తీసుకుపోయే ప్రయత్నం కుట్ర జరుగుతుంది. సో దీన్ని మనం ఎట్టి పరిస్థితుల్లో దీన్ని ప్రతిఘటించాలి, దీన్ని జరగనివ్వద్దు అనేది ఒకటి ఆలోచనతోటి ఐక్యంగా చేసినప్పుడే, ఐక్యంగా స్త్రీలందరూ కదిలినప్పుడే మనం సాధించగలుగుతాం, హింస లేని సమాజం మనం సాధించగలుగుతాం అనే దీక్షతోటి మనం ఈ నాలుగు పిఓడబ్ల్యూ పిఓడబ్ల్యూ సంఘాలు ఎమర్జెన్సీ తర్వాత ఒక పిఓడబ్ల్యూ పోయి నాలుగైనాయి. బట్ you know వాళ్ళ వాళ్ళ పరిధిలో వాళ్ళు విస్తృతంగా చేస్తున్నారు. సో అన్ని లక్షల మంది, నా ఒక నాలుగైదు లక్షల మంది స్త్రీలను సమీకరించడం జరుగుతుంది. సో ఇంకా విస్తృతంగా చేయాలి అని అంటే సంఘటితంగా ఇంకా కావాలి అనేది ఆలోచనతోటి నాలుగు సంఘాలు కూడా కలిసి ఒక్క పిఓడబ్ల్యూ కావాలి అల్టింగా అల్టిమేట్గా అనేది ధ్యేయంతో మేము కొంతమంది మీ స్టార్ట్ చేసినాం. ఈ సమన్వయ కమిటీ ఒకటి కనీసం ఇప్పటి నుంచి స్టార్ట్ చేద్దాం, let us do this, ఇది అంతం కాదు, ఇది ఆరంభం అనేది ఐక్యత వైపు అనేది ఒకటి చేసి, తర్వాత స్త్రీల మీద నిర్బంధం ప్రయోగించడము, తర్వాత నిన్న మొన్న జరిగినటువంటి సంఘటనలు పేపర్లలో ఘోరమైన సంఘటనలు జరిగిన దాని మీద ఏ చర్య తీసుకుంటున్నారు అనేటువంటి డిమాండ్ చేస్తున్నాము. చేయాలి అనేటువంటిది తీర్మానము ఇవాళ ఆమోదించ ఆమోదించడం జరిగింది. సో ఇంకా ఐక్యంగా ముందుకు పోతామనే ఆశతోని ఎన్నో కార్యక్రమాలు చేయాలనేది అనుకుంటున్నాం.